అల్లూరిజిల్లా చింతపల్లి సిగనాపల్లి కొండపై జోరుగా రంగు రాళ్లు తవ్వకాలు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో రంగురాళ్లు జోరుగా తవ్వకాలు. గతంలో ఇదే రంగు రాళ్లు క్వారీలో నలుగురు గిరిజనులు మృతి. రంగురాళ్లు తవ్వకాలలో ప్రోత్సహిస్తున్న రంగురాళ్ల వ్యాపారస్తులు. భారీగా వర్షాలు పడుతున్న ఆగకుండా అమాయక గిరిజనుల చేత జోరుగా రంగు రాళ్లు త్రవ్వకాలు చేయిస్తున్న వ్యాపారులు. మట్టి పెళ్లలు విరిగి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయంటూ హెచ్చరిస్తున్న అధికారులు. అదే గాని జరిగితే గిరిజనులు ప్రాణాలు పట్ల ప్రభుత్వం బాధ్యత వహించాలని గిరిజన నాయకులు డిమాండ్. రంగురాళ్లు తవ్వకాలలో ప్రోత్సహిస్తున్న నలుగురు వ్యక్తుల్ని అనుమానిస్తూ బైండోవర్ కేసులు నమోదు చేసిన అధికారులు. అల్లూరిజిల్లా జీకి వీధి మండలం సిగినాపల్లి కొండపై గత వారం రోజుల నుండి అధికారులు కళ్ళు కప్పి చింతపల్లికి చెందిన కొందరు రంగురాళ్లు వ్యాపారులు గిరిజనులకు మద్యం, బిర్యానీ ప్యాకెట్లు సరఫరా చేసి కోట్ల విలువ చేసే రంగురాళ్లు త్రవ్వకాలు జరుపుతున్నట్లు సమాచారం. ప్రాణాలకు తెగించి ఎంతో సాహసం చేసి ఎత్తైన పర్వత శిఖరంకు వెళ్లి రంగురాళ్లు తవ్వి పట్టుకొస్తే వారి వద్ద నుండి తక్కువ ధరకు వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు. వ్యాపారులు మాత్రం కోట్లలో లావాదేవీ చేస్తున్నారు. మండలంలో రంగురాళ్లుపై ప్రచారం సాగుతున్న విషయానికి తెలుసుకున్న చింతపల్లి డిఎఫ్ఓ నర్సింగరావు రంగురాళ్లు వ్యాపారం చేస్తున్నట్లు అనుమానితులను ముగ్గురిని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. రంగురాళ్లు తవ్వకాలకు పాల్పడుతున్న ఎంతటి వారైనా విడిచి పెట్టేది లేదని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని రంగురాలు క్వారీ నిలుపుదల చేయడం మా బాధ్యతాన్ని ఈ విషయానికి జిల్లా ఎస్పీకి తెలియపరచి పోలీస్ ఫోర్స్తో పూర్తిస్థాయిలో కట్టడం చేస్తామని డిఎఫ్ఓ నర్సింగ్ రావు మీడియాకు తెలిపారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి ఫారెస్ట్ డివిజన్ పరిధిలో రంగురాళ్ళ తవ్వకాలకు సంబంధించి గతంలోనూ ఇక్కడ కొన్ని ప్రధానమైన ప్రదేశాలు ఉన్నాయి. ప్రధానంగా గుర్రాలగొంది, సిగనాపల్లి, సత్యవరం, ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మొత్తానికి ఇప్పటి వరకు అయితే మేము ఐడెంటిఫై చేయడము ఇప్పటికి ఒక ఏడెనిమిది ప్లేసులు ఐడెంటిఫై చేసాము. ఏవైతే ఆల్రెడీ అంతకుముందు కొన్ని ఇష్యూస్ అయ్యి కోర్టు కేసులు అన్నీ నడిచి ముద్దాయిలు కొన్ని కేసులు మామూలుగా ఇక్కడ చేస్తున్నటువంటి గిరిజనులు కూడా చచ్చిపోవడం జరిగింది. ఒక నలుగురు చచ్చిపోవడం జరిగింది. తర్వాత అదే అది ఇష్యూ అయిన తర్వాత మామూలుగా పోలీసులు ఫారెస్ట్ వాళ్ళంతా కలిసి జాయింట్గా దాన్ని కట్టేలు చేయడం జరిగింది.
ప్రధానంగా సిగనాపల్లిలో బేస్ క్యాంప్ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. అదేవిధంగా తవ్వకాలకు సంబంధించి అంటే దీన్ని ర్యాట్ హోల్ మైనింగ్ అంటాము.
ఈ ర్యాట్ హోల్ మైనింగ్ని ఆపి సెమీ ప్రీషియస్ స్టోన్స్ అంటే రంగురాళ్ళు అంటాము, వీటికి సంబంధించి వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి కొంతమంది ప్రధానంగా వీళ్ళు నడిపిస్తున్నటువంటి వెనకుండి నడిపిస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్లేన్స్లో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి శిక్ష పడాలి అనే ఉద్దేశంతోనే మా యాక్టివిటీస్ అన్ని చేయడం జరిగింది. దీన్ని చేస్తున్నాము. ప్రతి సంవత్సరం వర్షాలు పడే సీజన్ ముందులోనే ఇక్కడ తవ్వకాలకి అనేది వెళ్ళడం అనేది గిరిజనులు, తర్వాత కొంతమంది వెనక నుంచి నడిపించేటువంటి ప్లేన్స్కి సంబంధించిన గిరిజనేతలు ఉన్నారని చెప్పనేది మాకు అందిన సమాచారం. సో అందరికీ త్వరలోనే ఎవరెవరైతే ఉన్నారో పాత కేసులో ఉన్న వాళ్ళు, అనుమానితులు మొత్తానికి అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము చెప్పే మా సూచన, ఈ రంగురాళ్ళ తవ్వకం అనేది చాలా ప్రమాదకరమైన విషయము. గతంలో కూడా ప్రాణాలు కోల్పోయిన విషయాలు ఉన్నాయి. దీనికి సంబంధించినంత వరకు Andhra Pradesh forest act, wild life protection act, forest యాక్ట్లు దానికి సంబంధించిన ఈ సూ సెక్షన్స్ కూడా చాలా కఠినంగా ఉన్నాయి. మినిమం ఏడు సంవత్సరాలు మించిన అంటే కాగ్నిబుల్ కేసు, దానికి సంబంధించినటువంటి ఆ కేసు అనేది నాన్ బెయిలబుల్ అవుతుంది. ఆ కేసెస్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.